ప్రపంచం మొత్తం అమరావతి వైపు చూడాలి, Chandrababu గారి పేరు గుర్తుంచుకోవాలి. అలాగా రూపొందబోతోంది అమరావతి. అంతేకాదు, మన రాష్ట్రంలో రాబోయే రింగ్ రోడ్డు కూడా అదే స్థాయిలో ఉండబోతుందట. రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న మరొక కీలక నిర్ణయం ఏంటి అంటే, భవిష్యత్ అవసరాలను దృష్టి పెట్టుకుని రాజధాని నగరం చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ నిర్మించాలి అని చెప్పి భావిస్తున్న ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేనట్లు 140 మీటర్ల వెడల్పుతో అతిపెద్ద రోడ్డు నిర్మించాలని ప్లాన్ చేస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ప్రతిపాదనపై కేంద్రంతో చర్చిస్తున్న ప్రభుత్వ పెద్దలు తాజాగా కేంద్ర సర్కారు ఒప్పుకుంది అని చెప్పారట. ఇందుకోసం అయ్యే వ్యయంలో సగం రాష్ట్రం భరించేలాగా కేంద్రంతో అవగాహన కుదుర్చుకున్నారు. దేశానికే రోల్ మోడల్గా అమరావతి రాజధాని నిర్మించాలని Chandrababu గారు భావిస్తున్న నేపథ్యంలో ఏపీ ప్రజల కలల రాజధానిలో భవిష్యత్ తరాలకు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రాజధానిలో మౌలిక వసతుల కల్పనతో పాటు దేశంలో మిగిలిన నగరాలకు ధీటుగా సదుపాయాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగానే రాజధానికే మణిహారంగా చెప్పుకునే ఔటర్ రింగ్ రోడ్డు విస్తీర్ణాన్ని 70 మీటర్ల నుంచి 140 మీటర్లకు విస్తరించారు. అమరావతి రింగ్ రోడ్డు ద్వారా రాజధానితో పాటు గుంటూరు, విజయవాడ నగరాలను అనుసంధానం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనివల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకోవడంతో పాటు గుంటూరు, విజయవాడ నగరాలపై ట్రాఫిక్ ఒత్తిడి తగ్గుతోంది అనేది కూడా ఒక అంచనా. అయితే ప్రస్తుతం ప్రతిపాదిస్తున్న 70 మీటర్ల వెడల్పుతో 4 వరుసల రోడ్ల నిర్మాణానికి మాత్రమే వీలవుతుంది. అయితే పెరుగుతున్న వాహనాల రద్దీ దృష్ట్యా జాతీయ రహదారులను 6 నుంచి 8 వరుసలకు విస్తరించాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. దీంతో రాజధాని ఔటర్ రింగ్ రోడ్డును సైతం 140 మీటర్లకు విస్తరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందట. ముఖ్యమంత్రిగా బాబు అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతి రింగ్ రోడ్డు వెడల్పు పెంచాలనే నిర్ణయాన్ని తెర మీద తీసుకొచ్చారు. కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో ఈ విషయం మీద పలు దఫాలుగా చర్చించారట. అయితే గతంలో అనుమతించిన 70 మీటర్ల మేరకు తాము భూసేకరణ నిధులు ఇవ్వగలమని, మరో 70 మీటర్లకు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే 140 మీటర్ల మేర 8 వరుసల రహదారి నిర్మాణానికి అభ్యంతరం లేదని కూడా కేంద్రం చెప్పిందట. ఈ ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించడంతో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు దేశంలోకెల్లా అతి పెద్దదిగా నిర్మాణానికి లైన్ క్లియర్ అయింది అనేది అయితే చెప్తున్నారు.